నుంచి మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పదకొండో అధ్యాయము మొదటి నుంచి పదహారు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. ఈ వాక్య భాగము అపోస్తుడైన పౌలు మరి కొరింథీ సంఘానికి రాస్తా ఉన్నాడు. హల్లెలూయా. ఏ సంఘము? కొరింథీ సంఘం. హల్లెలూయా. ఏ సంఘము? కొరింథీ సంఘం. కొరింథీ సంఘానికి రాస్తూ అంటున్న మాట, మొట్టమొదటి మాట ఏంటంటే, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారము మీరును నన్ను పోలి నడుచుకొనుడి, మీరును నన్ను పోలి నడుచుకొనుడి. సో ప్రియమైన బిడ్డలారా, నిజంగా యేసుక్రీస్తు లాగా మరి ఈ యొక్క అపోస్తుడైన పౌలు మరి నడుచుకున్నాను నేను అని చెప్పి అంటూ ఉన్నాడు. నేను నడుచుకున్నాను, మీరు కూడా అలాగూ నడుచుకోండి అని చెప్పి ఆ కాలంలో అలనాడు అపోస్తుడైన పౌలు కొరింథీ సంఘానికి చెప్పాడు. ఈనాడు దేవుడు ఎవరికి చెప్తా ఉన్నాడు? ఖానాపురం సంఘానికి. ఎవరు చెప్తున్నాడు? ఖానాపురం సంఘానికి చెప్తా ఉన్నాడు. అంతేనా? దేవునికి మహిమ కలుగును గాక. సో ప్రియమైన బిడ్డలారా, నిజంగా క్రీస్తును పోలి నడుచుకోవడంలో నిజంగా ఏంటి క్రీస్తును పోలి నడుచుకోవడం అంటే, నిజంగా యేసు క్రీస్తు వారు అన్ని విషయాల్లో ఆ చక్కటి మాదిరిని పెట్టాడు. హల్లెలూయా కదా. చక్కటి మాదిరికరమైన జీవితం అంటే పవిత్రమైన జీవితం కదా. యేసు యొక్క జీవితం ఎలాంటిది? పవిత్రమైనది, పరిశుద్ధమైనది, ఇంకా ఇంకా మంచి గుణం కలిగిన వాడు కదా, అందరినీ ఆదరించేవాడు కదా, ఎవరిని త్రోసివేసేవాడు కాడు కదా, అందరినీ అక్కున చేర్చుకునేవాడు, అందరినీ ప్రేమించినవాడు. హల్లెలూయా. అందరినీ కూడా ప్రేమించినవాడు, అందరికీ ఆ తన ప్రేమను సమానంగా పంచినవాడు, తన ప్రేమను సమానముగా మరి పంచినవాడుగా ఉంటున్నాడు. నిజంగా ఒకరిని ఎక్కువగా ఒకరిని తక్కువగా ప్రేమించినవాడు కాదు, అందరిని ప్రేమించాడు, అందరి కొరకు ప్రాణం పెట్టాడు, అందరి కొరకు తన రక్తాన్ని చిందించాడు. నిజంగా మరి ఆయన ఎక్కడి నుండి వచ్చాడంటే పరలోకం నుండి ఈ భూలోకానికి వచ్చాడు. అక్కడి నుంచి ఇక్కడికి రావడానికి ఇక్కడ మనకి ఏం చూపిస్తుంది ఈ వాక్యం అంటే తగ్గింపు చూపిస్తుంది, ఆయన తగ్గింపు కదా. మరి సిలువలో ఇంకా ఏం నేర్పిస్తున్నాడు? క్షమాపణ నేర్పిస్తున్నాడు కదా. తండ్రి వీరేమి చేయుచున్నారో వీరు ఎరుగరు కనుక వీరిని క్షమించు. అంటే ఎక్కడ చూసినా కూడా దేవుని యొక్క జీవితము చాలా అద్భుతకరంగా ఉందన్నాడు. నిజంగా చూడండి, నిజంగా ఆయన ముప్పై సంవత్సరాలు మామూలుగానే ఉన్నాడు, కానీ ముప్పై సంవత్సరం నుంచి స్టార్ట్ చేసి మూడున్నర సంవత్సరాలు సువార్తను ముగించి పరలోకానికి వెళ్ళిపోయాడు. నిజంగా త్రీ అండ్ హాఫ్ ఇయర్స్లో మరి అంత అద్భుతంగా సువార్తను ముగించాడు. అలా అది ఎలా సాధ్యం? నిజంగా ఆయన జీవితంలో మరి సమయాన్ని వృధా చేయలేదు. నేను ఏంటంటే సమయాన్ని వృధా చేయలేదు. పగలంతా ఏం చేసేవాడు? సువార్త చేసేవాడు. రాత్రంతా ఏం చేసేవాడు? ప్రార్థన చేసేవాడు కదా. రాత్రంతా ప్రార్థించేవాడు, పగలంతానేమో సువార్త చెప్పేవాడు, రోగులను స్వస్థపరిచేవాడు, దయ్యాలను వెలగొట్టేవాడు కదా. అన్ని రకాలుగా ముందుకు మరి అనేకులను బలపరుస్తూ అనేకులను రక్షణలోకి నడిపించిన వాడిగా ఉంటున్నాడు. సో అందుకే మరి ఆయన అన్ని విధాలుగా చక్కటి మాదిరికరమైన జీవితాన్ని జీవించాడు కనుక ఆ క్రీస్తును పోలి నడుచుకున్న అపోస్తుడైన పౌలు, నేను పోలి నడుచుకున్నాను, మీరు కూడా నడుచుకునండి. ఇప్పుడు దేవుడు మనకు కూడా చెప్తా ఉన్నాడు కదా, ఏమని? క్రీస్తును పోలి నడుచుకోమని. చూడండి కింది భాగంలో ఆ రెండవ వచనం, మీరు అన్ని విషయములలో ఆ నన్ను జ్ఞాపకం చేసుకొనుచు నేను మీకు అప్పగించిన కట్టడలను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొనుచున్నాను. నిజంగా ఆ సంఘాన్ని యొక్క అపోస్తుడైన పౌలు మెచ్చుకుంటున్నాడంట. అన్ని విషయంలో మరి గైకొనుచున్నారని మెచ్చుకొనుచున్నాను అంటున్నాడు. ఏంటివి ఆయన చెప్పిన ఆజ్ఞలు? మరి కట్టడలు కదా, కట్టడలను గైకొనుచున్నారని మిమ్మల్ని మెచ్చుకొనుచున్నాను. ఆ, ఈ విధంగా మరి మాట్లాడుతూ ఆయన మరి స్త్రీ విషయంలో ఒక మాట చెప్తా ఉన్నాడు. ఏంటంటే స్త్రీ కదా ఖచ్చితంగా తన తలపై ముసుగు వేసుకోవాలి. ముసుగు గురించే ఎక్కువగా ఈ వాక్య భాగము మాట్లాడినట్టుగా మనం చూస్తున్నాం. చూడండి కింది భాగంలో మూడో వచనంలో, ప్రతి పురుషునికి శిరస్సు క్రీస్తు. పురుషునికేమో శిరస్సు క్రీస్తు, తర్వాత స్త్రీకి శిరస్సు ఎవరు? పురుషుడు. క్రీస్తునకు శిరస్సు దేవుడని మీరు తెలుసుకునవలెనని కోరుచున్నాను. ఏ పురుషుడును తల మీద ముసుగు వేసుకొని ప్రార్థన చేయనో లేక ప్రవచించునో ఆ పురుషుడు తన తలను అవమానపరచును. నిజంగా పురుషుడు మాత్రము ఎప్పుడు కూడా తల మీద ముసుగు వేసుకోవడానికి వీల్లేదంటున్నాడు దేవుడు. వాళ్ళు ఖచ్చితంగా ఒకవేళ ఆ విధంగా వేసుకొని వాక్యం చెప్పినా, ప్రార్థన చేసినా, ప్రవచించినా అది తన తలకు అవమానం అని దేవుడు తన వాక్యం ద్వారా సెలవిస్తున్నాడు. కింది భాగంలో చూడండి తర్వాత వచ్చిన, ఏ స్త్రీ తల మీద ముసుగు వేసుకొనక ప్రార్థన చేయునో లేక ప్రవచించునో ఆ స్త్రీ తన తలను అవమానపరచును. ఎలాగనగా అది ఆమెకు క్షౌరము చేయబడినట్టుగానే ఉండును. స్త్రీ మరి ముసుగు లేకపోతే ఆమె తన తలను అవమానపరిచినట్టు అని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. తర్వాత వచ్చిన స్త్రీ ముసుగు వేసుకుని ఎడల ఆమె తల వెంట్రుకలు ముసుగు వేసుకొనని ఎడల తల వెంట్రుకలు కత్తిరించుకునే వలెను, కత్తిరించుకొనుటకైనను క్షౌరం చేయించుకున్నటకైనను స్త్రీ అవమానమైతే ఆమె ముసుగు వేసుకొనవలెను. వేసుకుంటే మంచిది, వేసుకోకపోతే కత్తిరించుకోవాలంటే కత్తిరించుకోవాలంట, లేదంటే క్షౌరమణ చేసుకోవాలి. ఒకవేళ అది నీకు అవమానంగా ఉంటే ముసుగు వేసుకో, అవమానంగా ఉంటే ముసుగు వేసుకో అంటాడు. చూడండి ఇంకా కింది భాగంలో, పురుషుడైతే దేవుని పోలికయు మహిమయునై ఉన్నాడు గనుక తల మీద ముసుగు వేసుకొనకూడదు, కానీ స్త్రీ పురుషుని మహిమయై ఉన్నది. స్త్రీ ఎవరు మహిమ అంట? పురుషుని మహిమయై ఉన్నది. ఎలాగనగా స్త్రీ పురుషుని నుండి కలిగనే గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు. నిజంగా మొట్టమొదటిగా దేవుడు మరి ఆదామును తయారు చేసిన తర్వాత స్త్రీని పురుషుని నుండే నిర్మించాడు. హల్లెలూయా. పురుషుని నుండే నియమించాడు. అందుకే ఇక్కడ అపోస్తుడైన పౌలు అంటున్నాడు, మరి ఏలైనగా స్త్రీ పురుషుని నుండి కలిగినే గాని పురుషుడు స్త్రీ నుండి కలగలేదు అంటున్నాడు. మొట్టమొదటిగా దేవుడు ఆదామును మట్టితో మనిషిని చేశాడు. తర్వాత మరి పురుషుల్లోని ఎముకలో ఎముక, మాంసంలో మాంసం తీసి మరి స్త్రీనిగా నిర్మించాడు. ఈ విధంగా మొట్టమొదటిగా పురుషుని నుండే స్త్రీ వచ్చింది అని చెప్పి ఈయన మాట్లాడుతూ ఉన్నాడు. తర్వాత కింది భాగంలో చూద్దాము, పదవ వచనం ఆ తొమ్మిది నుంచి, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు. చూడండి, నిజంగా దేవుడు ఒక నియమం అంటూ పెట్టాడు. అందుకే ఆ స్త్రీలారా కదా, భార్యలారా మీ భర్తలకు లోబడి ఉండండి. ఇది ఒక నియమం కదా. ఖచ్చితంగా భర్త ఎలాంటి వాడైనా కూడా దేవుని వాక్యానికి విధేయతను చూపుతూ ఖచ్చితంగా స్త్రీ పురుషునికి లోబడి ఉండాలి. అప్పుడే పురుషునికి మహిమ వస్తుంది. నిజంగా ప్రతి విషయంలో కూడా స్త్రీ గుణవతి అయిన భార్య అయితే, స్త్రీ మరి నిజంగా భయభక్తులు కలిగిన స్త్రీ అయితే ఆ పురుషునికి ఖచ్చితంగా ఆ గృహంలో ఆ ఇంటిలో ఘనత ఉంటది. హల్లెలూయా. అతడు పెద్దలలో కూడా నిలబడగలడు. అతడు పెద్దలలో కూడా నిలబడి న్యాయము తీర్చగలడు.
ఏం చేయగలడు? న్యాయము. సామెతల గ్రంథము, మరి సామెతల గ్రంథంలో మరి ఒక స్త్రీ గురించి చాలా ఎక్కువగా రాయబడ్డది. వేకువనే స్త్రీ లేవాలని కదా, వేకువనే స్త్రీ లేవాలని, తన ఇంటి వారి కొరకు చక్కగా భోజనం చేయాలని కదా, పిల్లలు కూడా చక్కగా క్రమంలో పెంచాలని, వచ్చిన డబ్బులు కూడా చక్కగా దాచాలని, ఈ విధంగా దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలని, ఇంకా దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ కొనియాడబడునని కదా. ఇదంతా కూడా నిజంగా స్త్రీ ఒకవేళ పురుషునికి చక్కగా లోబడుతూ అన్ని విధాలుగా ఉంది అని అంటే పురుషునికి ఘనత వస్తుందంట. పురుషుడు పెద్దలలో న్యాయం తీర్చేవాడుగా ఇంకా అన్ని విధాలుగా ముందుకు వెళ్ళడానికి మరి అవకాశం ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఆ విధంగా లోబడే పరిస్థితి, మరి లోబడిన జీవితాన్ని మనము జీవించాలి. చూడండి పంతొమ్మిదో వచనంలో, మరియు స్త్రీ పురుషుని కొరకే గాని కదా, స్త్రీ ఎవరి కొరకంట? పురుషుని కొరకే గాని పురుషుడు స్త్రీ కొరకు సృష్టింపబడలేదు, సృష్టింపబడలేదు. కాబట్టి నిజంగా మరి దేవుడు ఒక నియమాన్ని పెట్టాడు కాబట్టి ఆ నియమంలో ఖచ్చితంగా ఆ యొక్క కట్టడను, ఆ యొక్క ఆజ్ఞను మనము మరి పాటిస్తే దేవునికి మహిమ తెచ్చిన వారం అవుతాం. పాటించకపోతే దేవునికి దుఃఖం తెచ్చిన వారం అవుతాం. సో కనుక ప్రియ దేవునిలారా, కింది భాగంలో చూద్దాము. ఇందువలన దేవదూతలను బట్టి అధికార సూచన స్త్రీకి తల మీద ఉండవలెను. ఇది అధికార సూచన, ఖచ్చితంగా స్త్రీకి తల మీద ముసుగు ఉండవలెను. కింది భాగంలో చూడండి పదకొండవ వచనం, అయితే ప్రభువునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, స్త్రీనికి పురుషునికి వేరుగా స్త్రీ లేదు. దేవుడు ఇంకా పురుషుని స్త్రీని ఒకరికొకరు తోడుగా పెట్టాడు, సహాయకరంగా పెట్టాడు, తోడుగా పెట్టాడు. అందుకే వారికి ఒకరికొకరు వేరు లేదు. ఇక వేరుగా ఉండడానికి, వేరుగా ఉండుకోరు వాడు పెళ్ళే చేసుకోకూడదు. పెళ్లి చేసుకున్నవాడు ఖచ్చితంగా కలిసే జీవించాలి కదా. ఇంకోటి, దేవుడు జతపరిచిన వారిని మనుషులు ఎవరు కూడా వేరు చేయకూడదు కదా, మనుషులు వేరు చేయకూడదు. ఎంతవరకు ఉన్న వాళ్ళను మరి సరి చెప్పి చక్కగా వాళ్ళకు మాటలు చెప్పి చక్కగా వారిని ముందుకు నడిపించాలి, కానీ వారిని విడగొట్టే పరిస్థితిలో ఏ మనుషుడు కూడా చేయకూడదు. అదే వాక్యం స్పష్టంగా సెలవిస్తుంది ఏంటంటే, దేవుడు జతపరిచిన మరి జంటను కదా, దేవుడు జతపరిచిన వారిని మనుషుడు వేరు చేయకూడదు. ఇక్కడ అందుకే వాక్యం సెలవిస్తుంది, అయితే ప్రభునందు స్త్రీకి వేరుగా పురుషుడు లేడు, పురుషునికి వేరుగా స్త్రీ లేదు. జస్ట్ నిజంగా పురుషుడు నిజంగా ఆదాము అవ్వాలను మనం ఆలోచన చేస్తే కనుక ఏదెను వనంలో ఏదెను వనంలో కదా దేవుడు ఆదామును మరి సృజించాడు, ఆదామును మరి తయారు చేశాడు. అయితే ఆదామునకు మరి నిజంగా ఆదాము గురించి మరి ఆలోచన చేశాడు మళ్ళీ ఏమని? నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదు, నరుడు ఒంటరిగా ఉండుట మంచిది కాదని చెప్పి మరి ఆయనకు సాటి అయిన సహాయం చేదును అనుకొని కదా, సాటి అయిన సహాయం తోడు కదా, అన్ని విధాలుగా ఒకరికొకరు తోడు, ఒకరికొకరు సహాయం, ఈ విధంగా. అందుకే స్త్రీకి పురుషుడు, పురుషుడికి స్త్రీ వేరుగా లేరు అంటున్నాడు. వారు కలిసే జీవించాలి, వారు ఒక్కరు ఇద్దరు కాదు కదా, వారు ఒక్కరే ఇద్దరు కాదు. కాబట్టి ఈ మాటలు వింటున్న దేవుని సంగమా, దేవుని బిడ్డలారా, ప్రతి విషయంలో మరి స్త్రీ పురుషుని దేవుడు జతపరిచాడు కాబట్టి వాళ్ళు చక్కగా భార్యాభర్తలుగా ఆ బంధాన్ని చక్కగా కొనసాగించాలి. కింది భాగంలో చూద్దాము, పన్నెండవ వచనము. స్త్రీ పురుషు నుండి ఎలాగూ కలిగెనో అలాగే పురుషుడు స్త్రీ మూలముగా కలిగెను, కానీ సమస్తమైనవి దేవుని మూలముగా కలిగి ఉన్నాయి. ఇంకా తర్వాత కూడా మరి జరిగిన అనుభవాలు కూడా రాశాడు అపోస్తుడైన పౌలు. ఫస్ట్ అయితే పురుషుడి నుండే స్త్రీ వచ్చింది, కానీ తర్వాత స్త్రీ నుండి కూడా పురుషులు ఇప్పుడు వస్తా ఉన్నారు. స్త్రీలు వస్తున్నారు, పురుషులు వస్తున్నారు. అయితే ఇక్కడ గణం గమనించవలసింది ఏంటంటే సమస్తమైనవి దేవునివి అంటున్న వాక్యం. సమస్తమైనవి దేవునివి. అందరూ కూడా స్త్రీ కానీ పురుషుడు కానీ ఈ లోకంలో సమస్తము దేవుని వలన కలిగినవి. కాబట్టి ఇది మనం గుర్తించాలి. ఏమంటుంది ఇక్కడ? సమస్తమైనవి దేవుని మూలముగా కలిగెను. మనకిచ్చిన కుమారులే కానీ, కుమార్తెలే కానీ, భర్తనే కానీ, భార్యనే కానీ, ఇవంతా కూడా ఏంటి అంటే దేవుడు మనకిచ్చిన దీవెన. దేవుడు మనకు ఇచ్చాడు. అవన్నీ కూడా దేవుని మూలముగానే మరి వారంతా కలిగి ఉన్నట్టుగా మనం చూస్తున్నాం. పదమూడవ వచనం, మీలో మీరే యోచించుకొనుడి, స్త్రీ ముసుగు లేనిదై దేవుని ప్రార్థించుట తగునా? ఇంకా మరి చెబుతూ చెబుతూ వస్తూ ఇంకా ప్రశ్న వేశాడు, స్త్రీ ముసుగు లేనిదై ప్రార్థించుట మీకు తగునా? తగునా అంటున్నాడు ప్రశ్న. నిజంగా ఆ విధంగా ఉంటే అంత మంచిగా అనిపిస్తుందా? అంత మంచిగా అనిపిస్తుందా? నిజంగా స్త్రీకి ముసుగు ఒక అలంకారం లాంటిది, ఒక అలంకారం లాంటిది. సో ఖచ్చితంగా మరి ఆ అలంకారంగానే దేవుడు ఈ వెంట్రుకలు కూడా మరి చక్కగా ఇచ్చాడు. వెంట్రుకలు ఎట్లా అంట? పైట చెంగుగా ఇచ్చాడంట. పైట తెలుసు కదా, పైట చెంగు. పైట తెలియదా?
ఆ, ము- ఆహా, పైట చెంగు ఇట్లా వెనక పడతారు చూడు. ఇంత ఇన్ని రోజులు ఇంతకు మొదలు పెళ్లి కాని వాళ్ళు పైటలు కట్టేది ఇట్లా ఇట్లా సైడ్కి, ఇట్లా వెనక్కి. ఇంకా ఈ కొంగుది కూడా వెనక పడుతుంది, అది పైట. అంటే ఎంటికలు ఇట్లా పెద్దగా ఉంటాయి కదా, అది పైట చెంగుగా దేవుడు మన స్త్రీలకు ఇచ్చాడు. పైట చెంగుగా స్త్రీలకు ఇచ్చాడు. చూడండి, ఆ ఏమంటాడు కింది భాగంలో, పురుషుడు తల తల వెంట్రుకలు పెంచుకుంటే అతనికి అవమానమని స్వభావ సిద్ధంగా మీకు తోచును కదా. ఆ స్త్రీకి తల స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడను కనుక ఆమె తల వెంట్రుకలు పెంచుకుంట ఆమెకు ఘనము. స్త్రీ తల వెంట్రుకలు పెంచుకోవచ్చు, కానీ పురుషుడు పెంచుకోవద్దు. స్త్రీకి దేవుడు అదొక మరి నిజంగా అదొక అలంకారంగా పైట చెంగుగా దేవుడు చక్కగా పెద్దగా వెంట్రుకలు దేవుడు ఇచ్చాడు. దేవునికి మహిమ కలుగును గాక. కింది భాగంలో చూద్దాం, అది ఘనము అంటున్నాడు. ఆమెకు ఘనము, ఆ వెంట్రుకలు ఆ విధంగా పెద్దగా రావడము ఘనము అంటున్నాడు కదా. ఏమంటున్నాడు చూడండి, స్త్రీకి తల వెంట్రుకలు పైట చెంగుగా ఇయ్యబడను కనుక ఆమె తల వెంట్రుకలు పై పెంచుకొనుట, తల వెంట్రుకలు పెంచుకొనుట ఆమెకు ఘనము, కానీ పురుషునికైతే అది అవమానము అంటున్నాడు. కింది భాగంలో చూద్దాము, ఆ, ఎవడైనను కలహప్రియుడుగా కనబడిన ఎడల మాలోనైనను దేవుని సంఘంలోనైనను ఇట్టి ఆచారం లేదని వాడు తెలుసుకునవలెను. సో ఇదంతా కూడా మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటంటే, పురుషుడు తల మీద ముసుగు వేసుకోవద్దు, పురుషుడు వెంట్రుకలు పెంచుకోకూడదు. స్త్రీ వెంట్రుకలు పెంచుకోవాలి, తల మీద ముసుగు వేసుకొని ప్రార్థించాలి, ప్రవచించాలి. వారికున్న వరాలను బట్టి వారు వాడబడాలి. అయితే మొట్టమొదటిగా దేవుడు ఏమంటున్నాడంటే ఆ వాక్యం ద్వారా అపొస్తలుడైన పౌలు, నేను క్రీస్తును పోలి నడుచుకున్న ప్రకారంగా మీరు నన్ను పోలి నడుచుకోండి. ఈ మాట చెబుతూ ఇక ముసుగు గురించి మాట్లాడాడు. ఏంటి ముసుగు అంటే? ఇది స్త్రీకు ఘనము కదా, అలంకారము. ప్రతి విషయంలో కూడా ఆ విధంగా స్త్రీ తలపైన ముసుగు వేసుకుంటా అది ఎంతో మరి శ్రేయస్కరం. కనుక దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా స్త్రీలు తలపైన ముసుగు వేసుకోవాలి, దేవునికి మహిమ తెచ్చేవారుగా ఉండాలని దేవుడు ఈ కొద్ది మాటలు మన ఇంటిలో దీవించుగాక. ఆమేన్.